సందులలో పెట్టి మొత్తం
ఆదోని రూరల్ మండలంలోని చిన్న హరివాణం గ్రామంలో వెంకటరెడ్డి అను వ్యక్తి అక్రమంగా ఒడ్డును తక్షణమే తొలగించాలని సిపిఐ మండల కార్యదర్శి కల్లు బాబీరాజు, ఏపీ కౌన్సిల్ రైతు సంఘం జిల్లా అధ్యక్షుడు సత్యనారాయణ, రైతు సంఘం మండల కార్యదర్శి ఎల్లప్ప, బీకేఎంయు మండల అధ్యక్షుడు కొత్తూరు గంగన్న, చిన్న హరివాణం గ్రామ రైతులు చిన్న ఉచ్చప్ప, నాగేష్, సిరుగప్ప, హనుమంతు, వందవాలు, చిన్న నరసప్ప, పెద్ద పేర్ల సాబు, ఉరుకుందు తాతయ్య, హనుమంతు, మల్లయ్య తదితరులు పాల్గొని ఆదివారం సబ్ కలెక్టర్, తహసీల్దార్లకి వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా సిపిఐ మండల కార్యదర్శి కల్లుబావి రాజు, ఏపీ కౌలు రైతు సంఘం జిల్లా అధ్యక్షుడు సత్యనారాయణలు మాట్లాడారు.
రోజు మరి ఆదోని మండలం చిన్న హరివాణం గ్రామంలో ఉన్నటువంటి నాలుగుకి ఒక పెద్ద ఆయన వెంకటరెడ్డి అనే పెద్ద ఆయన మరి నాలుగు నీళ్ళ పోతున్నటువంటి వర్షానికి వచ్చినటువంటి కాలువలో పోతున్నటువంటి నీళ్ళని ఆ నీళ్ళకి పెద్ద ఎత్తున మరి పొక్లింగ్తో వేయడం జరిగింది. మరి ఆ నీళ్ళకి పొక్లింగ్ ద్వారా వేయడం సందర్భంగా మరి అడ్డు వేసిన సందర్భంగా మరి ఆ గ్రామంలోకి మురికి నీళ్ళు అయితేనేమి, వర్షంకి వచ్చినటువంటి 200 ఎకరాల నీళ్లు అయితేనేమి, అలాగే చిన్న పిల్ల కాలువ నీళ్లు కూడా దాంట్లోకి వస్తున్నాయి. మరి ఆ అడ్డు వేసిన సందర్భంగా మరి ఊరిలోకి ఆ నీళ్లు మరి ఎదుర్కొనుకుంటున్నాయి. తక్షణమే మరి దానికి సంబంధించినటువంటి రెవెన్యూ అధికారి అయితేనేమి, ఎంఆర్ఓ గారు అయితేనేమి, అలాగే మన డివిజన్ నాయకులైనటువంటి మన సబ్ కలెక్టర్ గారు అయితేనేమి తక్షణమే దానిపైన చర్య తీసుకొని మరి తక్షణమే ఆ ఒడ్డుని తొలగించి మరి ఆ గ్రామంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా మరి ఏం కాకుండా ఈ వర్షం వచ్చిన వెంటనే మరి ఆ ఊరు మునిగిపోయేటట్లు నీళ్లు వాకైన్లకి ఇండ్లోకి పోయేటట్లు ఉన్నాయి కాబట్టి తక్షణమే తొలగించాలని చెప్పి, తొలగించకపోతే మరి తక్షణమే మరి పెద్ద ఎత్తున ఊరు ఊరినే తరలి వచ్చి మరి సబ్ కలెక్టర్ ఆఫీస్ ముందు పెద్ద ఎత్తున ధర్నా చేస్తామని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాం. నా పేరు అల్లబాయి రాజు, సిపిఐ ఆదోని మండల కార్యదర్శి.